భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కరీంనగర్ ఎంపీగా విద్యాసాగర్ రావు గారు ఉన్నప్పుడు సిరిసిల్ల పట్టణానికి టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చింది. కొన్ని వేల కుటుంబాలకు టెక్స్టైల్ పార్కు ఉపాధి చూపించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యంతో యాభై పర్సెంట్ ఆ టెక్స్టైల్ పార్కు దినదిన గండంగా అట్లా ఉన్ననా బతికినా సచ్చినా అన్నట్టుంటే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక తెలంగాణ రాష్ట్రంలో మొత్తమే మూతపడ్డది కథం. టెక్స్టైల్ పార్కులో ఉన్నటువంటి యూనిట్లు మొత్తము వాళ్ళ సామాన్లను, మెషినరీని స్క్రాప్ కింద అమ్ముకున్నారు. ఎవల పాపం ఇది? గత కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీల పాపం ఇది. ఇవాళ కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఆ టెక్స్టైల్ పార్కుని రీఓపెన్ చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మాట్లాడితే కేంద్ర ప్రభుత్వం గురించి మాట్లాడతారు. సిరిసిల్లలో టెక్స్టైల్ పార్క్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, రెండు వేల పద్నా బీజేపీ ప్రభుత్వం, ఆనాటి బీజేపీ ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మెగా టెక్స్టైల్ పార్క్ని తెలంగాణ రాష్ట్రానికి అనౌన్స్ చేసి జాగా చూపియమంటే కేటీఆర్ అనేట ఆయన ఎన్నడూ కూడా సిరిసిల్ల లాంటి పట్టణానికి టెక్స్టైల్ పార్క్ కావాలని భూమి చూపియలే, ఎన్నడూ ఒక లేఖ రాయలే. వరంగల్ లాంటి పట్టణంలో టెక్స్టైల్ పార్కు పెట్టడానికి కూడా అడగంగా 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 జాగ చూపించారు. అది నేత కార్మికుల పట్ల వీళ్లకున్నటువంటి నిబద్ధత.